ఓం శాంతి. బ్రహ్మా బాబా యొక్క పన్నెండవ అడుగు. బ్రహ్మా బాబా సమానంగా సంపూర్ణత పథంలో ప్రతి బ్రహ్మావత్స ఫాలో చేసి సమానంగా అవ్వాలి. సింపుల్ మరియు సద్వ్యవహారము. బ్రహ్మా బాబా సింపుల్గా ఉండటానికి ఒక ఉత్తమమైన ఉదాహరణగా ఉండేవారు. వారు ఒక చిన్న రూమ్లో ఉండేవారు. అది పాతకాలం మాదిరిగా ఉండేది. ఆ రూమ్లో స్లాబ్ రేకులది ఉండేది. ఆ రూమే విశ్రామం తీసుకునే రూము, భోజనం తీసుకునే రూము, ఒక చిన్న కార్యాలయం కూడా, మరియు పిల్లల్ని కలిసేందుకు స్థానం కూడా అదే. బెడ్ పైన వైట్ బెడ్షీట్ పరిచి గోడలపైన తెల్లని సున్నం ఉంది. రూమ్లో విశేషంగా అలంకరణ ఏమీ లేదు, ఆర్టిఫిషియాలిటీ కూడా ఏమీ లేదు. అలాంటి రూమ్లో కూర్చొని సేవామూర్తి అయిన బాబా ఎంతమంది ఆత్మలకు ఒక కొత్త జీవితాన్ని ప్రదానం చేశారు. ఎంతోమంది అక్కడ కూర్చొని ప్రభువు మిలనం యొక్క సుఖాన్ని పొందారు మరియు ఈశ్వరార్పితం అయ్యే సంకల్పం చేశారు. వారు ఎప్పుడు కూడా ఎవరిని వ్యక్తిగత రూపంలో కోప్పడలేదు, బెదిరివ్వలేదు. ఇంకా అందరితో ఎల్లప్పుడూ కోమలమైన, సుమధురమైన, సద్భావనపూరిత మరియు సన్మాన సహితంగా శబ్దాలతో మాట్లాడేవారు. వారి మధురమైన మాటలు, వారి మధురమైన దృష్టి, వారి మధురమైన పదాలు, వారి మధురమైన చిరునవ్వుతో కూడిన మధురమైన వ్యవహారం కారణంగా వారి నివాసం యొక్క పేరు మధువనము, తపోవనము అని వచ్చింది. బ్రహ్మబాబా ఎల్లప్పుడూ అందరికీ ఆత్మిక దృష్టితోనే చూస్తూ మరియు సదా ఉమంగ ఉత్సాహాన్ని పెంచేవారు. ఎప్పుడైనా ఎవరినైనా కలుస్తూ ఉంటే పాత లెక్కాచారం అంతా సమాప్తం చేసి కొత్త లెక్క పాజిటివ్గానే తయారు చేసుకోవాలి. అందుకని కలిసిన ప్రతి ఒక్కరికి ఉమంగ ఉత్సాహాన్ని పెంచండి మరియు ఆశీర్వాదం తప్పకుండా ఇవ్వండి. ఎవరు వట్టి చేతులతో వెళ్ళకూడదు అని బ్రహ్మా బాబా చెప్పేవారు. ఓం శాంతి.